హలో, నమస్తే అండి. నా పేరు మూర్తి. మన గమ్యం ఛానల్ నుంచి Real Estate గురించి ఈవేళ పార్ట్ 3 చేయబోతున్నాం. గతంలో సైట్లు ఎలా కొనుక్కోవాలి, తర్వాత రెండో ఎపిసోడ్లో దాని జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనే దాని మీద మాట్లాడుకున్నాం. ఈరోజు రియల్ ఎస్టేట్లో పార్ట్ 3 చేస్తున్నాం. అలాగే అపార్ట్మెంట్ కొనవచ్చా, ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే బెటరా అనేటువంటి దాని మీద రెండు విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం. సో నా సబ్జెక్ట్ మీకు నచ్చితే మీరు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. సో ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ ఫస్ట్ ప్రిఫర్ చేస్తారు కొనుక్కోవడానికి, అందులో ఏ ప్రాంతంలో కొనుక్కోవాలి, ఎక్కడ కొనుక్కోవాలి అనేటువంటిది ఫస్ట్ మనం డిసైడ్ చేసుకోవాలి. ఉద్యోగం చేస్తున్నప్పుడు సిటీకి దగ్గరలో తీసుకోవాలన్నా, సిటీలో తీసుకోవాలన్నా, లేకపోతే మనం ఎక్కడ ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలనేటువంటిది ముందు మన మనసులో ఒక నిర్ణయం జరగాలి. అది సిటీకి దూరంగా తీసుకోగలమా, లేదా సిటీలోనే తీసుకుందామా అనేటువంటిది మనం ముందు నిర్ణయించుకోవాలి. సో నిర్ణయించుకున్న తర్వాత మన బడ్జెట్ కూడా చూసుకోవాలి. సిటీలో తీసుకోవాలనుకున్నప్పుడు మనం బడ్జెట్ అక్కడ ఆ ఏరియాలో ఎంత ఎలా ఉంది, గజం రేట్ ఎలా ఉంది, కొత్తగా ఇల్లు కట్టుకుంటే ఎంత అవుతుంది, ఆ బడ్జెట్ మనం మోయగలమా లేదా అనేటువంటిది ఆలోచించి మనం సిటీలో తీసుకోవాలనుకున్నప్పుడు ఇండిపెండెంట్ హౌస్ సిటీలో తీసుకోవచ్చు. అలాగే బడ్జెట్ మనకు తక్కువగా ఉన్నప్పుడు సిటీకి ఒక 20 కిలోమీటర్స్ బిలో తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కరెక్ట్గా ఉందా లేదా, ఉద్యోగం చేస్తున్నప్పుడు వెళ్ళి రావడానికి అనుకూలంగా ఉందా లేదా, వెహికల్స్ మీద వెళ్ళి రావచ్చా లేదా, తర్వాత అక్కడ ఫెసిలిటీస్ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూరు వాతావరణంలో తీసుకుంటే ఎలా ఉంటుంది, అక్కడ మనం స్టే చేయడానికి మనకి ఎంతవరకు అనుకూలంగా ఉందనేటువంటిది కూడా నిర్ణయించుకోవాలి. అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ అన్నీ కూడాను సిటీకి అవుట్స్కట్స్లో చేస్తారు కాబట్టి తక్కువ బడ్జెట్లో చేస్తారు. మనకున్న అంటే సిటీలో ఇండిపెండెన్స్ కంటే అవుట్స్కట్స్లో కొంతవరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మన బడ్జెట్ని బట్టి ఆ ఏరియాలో తీసుకుంటాం. తీసుకొని అక్కడి నుంచి మనం ట్రాన్స్పోర్ట్ ద్వారా ఏ విధంగా ఉంది, 24 అవర్స్ ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా, వాటర్ ఉందా లేకపోతే ఎలక్ట్రిసిటీ, రోడ్ ట్రాన్స్పోర్ట్, తర్వాత హౌసింగ్స్, చుట్టుపక్కల మనకి ఎటువంటి షాపింగ్ చేయడానికి కానీ, లేకుంటే దగ్గరలో మనకి నిత్యావసర సరుకులు కానీ వస్తువులు కానీ దొరికే విధంగా ఆలోచించి మనం ఆ ఏరియాలో మనం తీసుకునే దానికి మనం తక్కువ బడ్జెట్లో అవుట్స్కట్స్లో తీసుకోవచ్చు. సో ఈ రెండు కూడాను ఏంటంటే మనకి అనుకూలమైనటువంటి బడ్జెట్లో మనం తీసుకుంటే మనకి మంచి అవకాశం ఉంటుంది. ఓకే, అది మన నిర్ణయం ఆ విధంగా తీసుకోవాలి. తర్వాత రెండోది ఏంటంటే అపార్ట్మెంట్. అపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి ఏంటంటే లో బడ్జెట్ ఉంటుంది. బడ్జెట్ తక్కువలో కూడా మనం అపార్ట్మెంట్ తీసుకోవచ్చు. మనం అపార్ట్మెంట్ తీసుకుంటే అది కూడా గేటెడ్ కమ్యూనిటీలో తీసుకుంటే ఇంకా సేఫ్గా ఉంటుంది. మన చుట్టుపక్కల అందరూ ఉంటారు కాబట్టి అందరితో కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సేఫ్టీ కూడా ఉంటుందన్నమాట. అలాగే సిటీలో పనిచేసేటప్పుడు సిటీలోనే ఉంటాం కాబట్టి తక్కువ జర్నీ చేసి ఉద్యోగం చేసేవాళ్ళకి కానీ, లేకపోతే బిజినెస్ చేసేవాళ్ళకి కానీ తక్కువ జర్నీ చేసి వెంటనే ఇంటికి చేరుకునే విధంగా మనకి అపార్ట్మెంట్ అనేటువంటిది సిటీలో తీసుకోవచ్చు. ఇది ఒక విధమైనటువంటి ఉపయోగం. సో ఇప్పుడు ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్ కానీ అపార్ట్మెంట్కి ఉన్న తేడా ఏంటంటే, ఇండిపెండెంట్ ఇల్లు అనేటువంటిది ఎప్పటికైనా అది అప్రిషియేట్ వస్తుంది, ఎక్కువగానే వస్తుంది. రేపు సేల్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా పెరుగుతుంది. హౌస్ కడతారు కాబట్టి హౌస్ తర్వాత సైటు కాస్ట్లు వేసుకొని రేపు సేల్ చేసుకునే విధంగా మంచి అప్రిషియేట్స్ వస్తుంది, సేల్ చేసుకొని మళ్ళీ వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు. అలాగే అపార్ట్మెంట్ అనుకోండి, అపార్ట్మెంట్లో కూడా స్టార్టింగ్ మనం ఏదైతే తీసుకుంటామో ఆ రేట్ అయితే ఉండదు. బట్ అది ప్రాపర్టీ రేజ్ అయ్యే ఉంటుంది, పెరిగే ఉంటుంది. కొంత టైంకి మీరు అమ్ముకోవాలన్నప్పుడు కూడా మినిమం ఎంతో కొంత తగ్గించినా కూడా మనం కొన్న రేటు కంటే కొంచెం ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంది. మనం సేల్ చేసుకుని వెళ్ళిపోవాలనుకున్నప్పుడు కొంతవరకే బెనిఫిట్ వస్తుంది, ఎక్కువగా రాదు కాబట్టి. సో ఆ విధంగా కూడా సిటీలో ఎప్పటికప్పుడు స్థిరాస్తుల విలువలు, సైట్ విలువలు, స్థలాలు, ల్యాండ్స్ విలువలు పెరుగుతున్నాయి కాబట్టి రోజు రోజుకి సో మనకు ఎంతో కొంత వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఆ విధంగా మనం మనకు అనుకూలంగా అపార్ట్మెంట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ తీసుకోవచ్చు, అది మన బడ్జెట్ని బట్టి. ఇప్పుడు రెండో విషయం ఏంటంటే, ఇందులో మనం కొత్తగా ఎవరైతే ఉద్యోగాల్లో కానీ అలాగే ఎర్న్ అంటే బిజినెస్ కానీ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 30 ఇయర్స్ బిలో, అంటే 25 నుంచి 30 ఇయర్స్ బిలో ఎవరైతే జాబ్ చేస్తూ, మంచి జాబ్ చేస్తూ, IT job చేస్తూ, లేదంటే గవర్నమెంట్ జాబ్స్ మంచి మంచి చేస్తూ ఉన్నవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి మీరు 25-30 మధ్యలో మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసేటువంటి ల్యాండ్స్ మీద కానీ ఇన్వెస్ట్ చేస్తే అది మీకు 60 ఇయర్స్ అంటే ఒక 60 ఏళ్ళలో రిటైర్డ్ అయ్యే టైం కల్లా కూడా అది మీకు మంచి అప్రిషియేట్స్ వస్తుంది అన్నమాట. అంటే ఉదాహరణకి ఏంటంటే మేము 92లో అగనంపూడి ప్రాంతంలో గజం 100 రూపాయలు, గజం 100 రూపాయలు దాన్ని కొనాలనుకున్నాం. సో కొన్ని కారణాల వల్ల కొనలేక ఆ తర్వాత స్కూటర్స్ కానీ బైక్ కానీ కొనుక్కొని ఎంజాయ్ చేసాం అనమాట. సో అదే ఈరోజు దాదాపు 30 ఇయర్స్ అయిపోయింది. ఈ 30 ఇయర్స్లో అక్కడ అప్రిషియేట్స్ ఎలా వచ్చిందంటే గజం ఇప్పుడు 52,000 ఉంది. అంటే చూడండి, అంటే 100 రూపాయలు గజం 52,000 అయింది అని అంటే ఒక 60 ఇయర్స్లో ఎంతంటే ఒక 500 గజాలు కొనిపెట్టుకున్న వాళ్ళకి 5 5 25 అంటే 2,50,00,000 రూపాయలు అప్రిషియేట్స్ వచ్చిందనమాట. దాని మీద పెరిగింది రేటు. అని అంటే ఇప్పుడు ఫస్ట్లో జాబ్ చేసి నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఫస్ట్ ఉద్యోగం చేసేవాళ్ళు ముందు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేయండి. మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని బట్టి మీరు ఎన్ని గజాల సైట్ తీసుకోవాలి, ల్యాండ్ తీసుకోవాలా, హౌస్ కొనుక్కోవాలనేటువంటిది మీరు ముందే స్టార్టింగ్లోనే మీరు బ్యాంక్ లోన్స్ కానీ ఏదైనా ఎవ్రీథింగ్ తీసుకొని మీరు కానీ ముందు ల్యాండ్ మీద కానీ ఇన్వెస్ట్ చేసేస్తే ఆ తర్వాత అదేమవుద్దని ఒక 15 ఇయర్స్లో కానీ 20 ఇయర్స్లో కానీ ఇది కంప్లీట్గా మీకు లోన్స్ అన్నీ తీరిపోతాయి. మీకు పిల్లలు కూడా ఆ టైంకి మంచి ఎడ్యుకేషన్కి వస్తారు, మంచి అంటే ఇంటర్మీడియట్ అయిపోయి తర్వాత ఇంజనీరింగ్కి వస్తారు. ఇంజనీరింగ్ కూడా అయిపోతుంది. వాళ్ళకి మంచి వాళ్ళకి ఫీజులు గీజులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి కట్టుకోవడానికి మీకు మళ్ళీ లోన్స్ తీరిపోయి మళ్ళీ మీ శాలరీ మళ్ళీ రెడీగా ఉంటుందన్నమాట. ఏదైనా లోన్ పెట్టి తీసుకొని వాళ్ళని చదివించడానికి, లేదంటే మీరు కొన్నటువంటి ప్రాపర్టీ మీద లోన్ తీసుకొని వాళ్ళని విదేశాలకు కానీ బయటికి పంపించి వాళ్ళని మీకు ఎక్కువగా ఎడ్యుకేషన్ చేసుకునే మంచి చదువు చదివించుకునే విధంగా మీకు అవకాశం ఉంటుంది. అలాగే మ్యారేజ్లు కూడా చేసుకునే దానికి ల్యాండ్ ఒకవేళ సేల్ చేసుకొని వాళ్ళ కోసమే మీరు ఆ అమౌంట్ని ఖర్చు పెట్టేసుకునే అవకాశం ఉంటుంది. పెళ్ళిళ్ళు ఇవన్నీ చేసేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కొత్త జాయిన్ అయినటువంటి వాళ్ళల్లో ఒక 60 సంవత్సరాల తర్వాత మీరు రిటైర్డ్ అయితే మీకు గ్రాడ్యుయేటీ, తర్వాత పిఎఫ్, లోన్స్, ఎవ్రీథింగ్ అన్నీ కూడా కనీసం ఒక 70-80 లక్షలు, 90 లక్షలు రావచ్చు. కానీ ల్యాండ్ మీద స్టార్టింగ్లో మీరు పెట్టినటువంటి ఆ పెట్టుబడులన్నీ కూడాను అంతకు మించి డబుల్ మీకు ఓ 20-30 ఇయర్స్లో వస్తాయి. అని అంటే మీరు ఉద్యోగం అంటే 20-60 సంవత్సరాలు ఉద్యోగం అంటే 30-40 సంవత్సరాలు ఉద్యోగం చేసి ఎంతైతే సంపాదిస్తారో దానికంటే మీరు ఫస్ట్ ఎప్పుడైతే మీరు ఇన్వెస్ట్ చేశారో ల్యాండ్ మీద అది మీకు ఒక 20-30 ఇయర్స్లో గ్రోత్ అయ్యి మంచి అప్రిషియేట్స్ ఇస్తుంది. మీ ఖర్చులకి, మీ యొక్క రేపు పిల్లల యొక్క భవిష్యత్తుకి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఫస్ట్ జాబ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయండి, అదొకటి. రెండోది ఏంటంటే మీకు మనకి మధ్యతరగతి వాళ్ళ గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. మధ్యతరగతి వాళ్ళు ఏంటంటే ఏదో మనం ఒక పూర్ ఫ్యామిలీ నుంచి మంచి ఉద్యోగంలోకి వస్తాం కాబట్టి మనం వచ్చిన వెంటనే మన చుట్టూ మన వాళ్ళు మనల్ని మన దగ్గర నుంచి అమౌంట్ తీసుకునే విధంగా మనల్ని ఎప్పుడు అడుగుతుంటారు. మన నైబర్స్ కానీ, తర్వాత మన బంధువులు కానీ మన మీద ఆధారపడి ఉంటారనమాట. సో వాళ్ళకి మనం ఫస్ట్లోనే తమ్ముడో అన్నో చెల్లో లేకపోతే ఇంకెవరో ఉంటారు, మన చుట్టూ తల్లిదండ్రులు ఉంటారు. తల్లిదండ్రులను ఎలాగో చూస్తాం మనం, కానీ ఈ ఎవరైతే ఉన్నారో మన రిలేషన్స్లో వాళ్ళందరూ కూడాను మన మీద ఆధారపడి మనల్ని ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారు. వచ్చేసి అమౌంట్ తీసుకెళ్ళడం ఉంటారు. పోనీలే మనం అమౌంట్ ఇచ్చి వాళ్ళని ఏదో డెవలప్ చేద్దాం అనుకుంటే వాళ్ళు ఎప్పటికీ డెవలప్ అవ్వరు. వాళ్ళు ఏంటంటే తీసుకోవడం అలవాటు అవుతుంది, కానీ వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళు అవుదాం అనేటువంటి ఆలోచనలు వాళ్ళకి రావు. ఎందుకు రావు అని అంటే వాళ్ళకి అది హాబీ. అంటే మనం ఇస్తూ ఉన్నప్పుడు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అంటే మన లైఫ్లో మనం ఉద్యోగం చేస్తూ మనకు నెల రోజుల్లో కనీసం మన ఖర్చులు పోయిన 10,000 5,000 మిగిలితే అది వాళ్ళకి ఇస్తూ వస్తూ ఉంటాం. ఇది ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ అయిపోతుంది. అంటే వాళ్ళకి బయట మనం మన వాళ్ళ మీద మనం పెట్టుబడి, బయట వాళ్ళకి మన వాళ్ళ మీద మనం అమౌంట్ ఇచ్చినప్పుడు మనకి అది కొద్ది రోజుల తర్వాత చూస్తే కొన్ని లక్షలు మనం వాళ్ళ కోసంగా మనం పెట్టుబడి ఇస్తాం. సరే, కానీ వాళ్ళు మాత్రం డెవలప్మెంట్ అనేటువంటిది అవ్వదు. వాళ్ళు ఎప్పుడెప్పుడైనా డెవలప్మెంట్ అవుతారని చెప్పేసి మనం వాళ్ళ కోసం కొంత అమౌంట్ని త్యాగం చేస్తాం. కానీ వాళ్ళల్లో ఆ చేంజెస్ రాదు. సో వాళ్ళు అలాగే ఉంటారు, మనల్ని కూడా కిందకి దించేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటిది మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి మీరు పిల్లలు కానీ మీ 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 పిల్లల భవిష్యత్తు మీరు ఆలోచనలో పెట్టుకొని మీరు ఇప్పుడే కానీ స్టార్టింగ్లోనే కానీ ఆ అమౌంట్ ఏదైతే మీకు మిగిలిన అమౌంట్ అయితే ఉందో దాన్ని మీరు Real Estate మీద కానీ పెట్టగలిగితే రేపు మీ పిల్లల భవిష్యత్తు అది పనికొస్తుంది. సో ఆ విధంగా మీరు తల్లిదండ్రులను చూసుకుంటూ మీకు మీ వాళ్ళని ఎవరైతే డెవలప్మెంట్ అవుతున్నారనేటువంటి వాళ్ళకి కూడా మీరు అటువంటి వ్యక్తులకి మంచి చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ తరపు నుంచి మీరు భవిష్యత్తులో మంచిగా ఉండొచ్చు అనుకున్నప్పుడు మీరు పెట్టొచ్చు.
కానీ మరి మనం ఎంత పెట్టినా ఎంత చేసినా వాళ్ళు డెవలప్మెంట్ రాదు, వాళ్ళు ఎప్పటికీ అలాగే ఉంటారు అనుకున్నప్పుడు మీరు కష్టపడి సంపాదించుకున్న ప్రతి పైసా కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేసుకోండి. అది మీకు డెవలప్మెంట్ కనిపిస్తుంది. సో ఆ విధంగా మీరు డెవలప్మెంట్ అనేటువంటిది చేయొచ్చు రియల్ ఎస్టేట్లో. తర్వాత మూడోది ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఎక్కడ పెడితే బాగుంటుంది, ఏ ఏరియాలో పెడితే బాగుంటుంది అనేటువంటిది మనం ఇది ఒకటి చెప్తాం. మీరు దగ్గరలో ఏదైతే డెవలప్మెంట్స్ ఎక్కడ ఉంటుందో సిటీకి దగ్గరలో కానీ, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీస్లో కానీ, తర్వాత ఎక్కడైతే కంపెనీలు వస్తాయో అక్కడ కానీ మంచి లొకేషన్స్ని మీరు ఎంచుకొని ఆ ఏరియాలో మీరు డెవలప్మెంట్ అనే మీరు ఇన్వెస్ట్ అనేటువంటి చేయండి. మీకు భవిష్యత్తులో మీ పిల్లల కోసం అది మంచి ఒక స్థిరాస్తిగా మిగిలిపోతుంది అన్నమాట. ఈ విధంగా మీరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టచ్చు. ఏ మ్యూచువల్ ఫండ్స్లో కానీ, ఎల్ఐసీలు కానీ, అవి కానీ ఇవన్నీ కూడాను అంత గ్రోత్ ఇవ్వదు. సో మ్యాక్సిమం మీకు రియల్ ఎస్టేట్ అనేటువంటిది ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తాయి. తర్వాత మ్యూచువల్ ఫండ్స్ కూడా మీకు అది ఎవరి పెట్టుకుంటూ వెళ్తున్నప్పుడు అది కూడా మీకు గ్రోత్ ఉంటుంది. కాబట్టి మీకు ఏది అవకాశం ఉంటే అందులో మీరు ఇన్వెస్ట్ చేసి పూర్తిగా రియల్ ఎస్టేట్ అనుకున్నప్పుడు దాన్ని మనం ఏదైతే కొంటున్నామో దాన్ని మీరు కొన్న తర్వాత కూడా దాన్ని జాగ్రత్త చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. గతంలో మనం 1-2లో చెప్పాం, ఏది మనం కొనేటువంటిది స్థలం ఎక్కడైతే కొంటున్నామో అక్కడ ఆ ఏరియాని ఎటువంటి గ్రోత్ ఉందో చూసుకోవాలి. చూసుకున్నప్పుడే మనం రియల్ ఎస్టేట్ పెట్టుబడులు అనేటువంటి పెట్టొచ్చని. పెట్టిన తర్వాత దాన్ని ముందుగా చుట్టూ మీ స్థలం ఎక్కడైతే కొన్నారో దానికి ముందు కాంపౌండ్ వాల్ వేసుకొని గేటు పెట్టి, లేదంటే ఎవరైనా ఉండడానికో ఏదైనా చేయడానికో చిన్న ఒక షెడ్ లాంటిది కట్టి దానికి ఒక మీటర్ పెట్టి దాన్ని మీరు మీ కంట్రోల్లో ఉంచుకోవాలి. అలా కాకుండా కొనేసి వదిలేసి దాన్ని చూడకుండా దాని దగ్గరికి పోకుండా ఎప్పుడో వెళ్ళి చూస్తున్నప్పుడు అది బయట వాళ్ళు దాని మీద అన్యాక్రాంతం చేసే విధంగా ఆక్యుపై చేసుకుంటారు. మళ్ళీ మనం పోయి అడిగినప్పుడు అది మళ్ళీ చిన్న గొడవలతో కూడినటువంటి వ్యవహారం జరుగుతుంటుంది. కాబట్టి ఇటువంటి అన్నింటినీ కూడా రియల్ ఎస్టేట్లో మీరు ఎప్పుడైతే పెట్టుబడి పెడతారో పెట్టినటువంటి పెట్టుబడిని అది జాగ్రత్త చేసుకోవడం అనేటువంటిది మీ వంతే, అది మీ చేతుల్లోనే ఉంటుంది.
కాబట్టి దయచేసి ఎవరైతే Real Estate మీద పెట్టుబడి పెడతారో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి మీకు ఎర్లీ స్టేజ్లో అంటే 20-30 వయసులో మీరు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు తీసుకుంటే మీకు 60 ఇయర్స్ అంటే రిటైర్డ్ అయ్యే టైంకి మీకు చాలా గ్రోత్ అనేటువంటి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు, ఎడ్యుకేషన్ డెవలప్మెంట్స్ అన్నిటికీ కూడా పనికొస్తుంది. Thank you అండి.